హాయ్ ఫ్రెండ్స్, నేను మీ gedula pavanyoutuberteluguvlogs. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకుండా మీరైతే కొనుక్కోవచ్చు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియో చేయడానికి బూస్టప్ కింద అయితే ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ కూడా వెళ్తుంది వీడియో. అలాగే ఈ వీడియో పూర్తి వరకు చూడండి. పూర్తి వరకు చూస్తే ఈ వీడియోలో రెండు గేదెలు అయితే మీకు చూపించబోతున్నాను. ఒకటేమో తడిపి గేదె, ఒంటిపూట పాలిస్తుంది, పెయ్యి దూడ ఉంది. అలాగే రెండవదేమో శివుడి గేదె అన్నమాట, మళ్చూరి ఈత, పూటకి నాలుగు లీటర్ల పాలిస్తుంది. ఈ రెండు గేదెల్ని ఈ వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తున్నాను. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. డీటెయిల్స్, ప్రైజు అన్నీ, రేటు గట్టా మొత్తం అన్నీ కూడా క్లియర్గా అయితే చెప్తాను. ఈ గేదె వచ్చి మళ్చూరి ఈత అన్నమాట. దీనికి పెయ్యి దూడ అయితే ఉంది. ఈని ఆరు నెలలు అవుతుందని అయితే వాళ్ళు చెప్పారు. ఇది ఒంటిపూట నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. గేదె అయితే చాలా బాగుంది, మళ్చూరి ఈత, బుర్ర కూడా చాలా మంచిది. ఇది మొదటి అంటే ఈయన వెంటనే కూడా పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు పాలైతే ఇచ్చేదంట. కాకపోతే ఉండగా ఉండగా పెద్ద మేపు మేపు మేపకపోవడం వల్ల, అంటే పనికి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు దీన్ని పెద్దగా మేపడం అయితే చేయలేదు. పొద్దున్నుంచి అలా ఇంకో ఒట్టిగడ్డి కూడా లేదు, చూసారు కదా. పెద్దగా మేపకపోవడం వల్ల బలం అయితే లేదు, కానీ గేదె అయితే బాగానే ఉంది. పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు ఈనినప్పుడైతే పాలైతే ఇచ్చేదంట. మొన్న మొన్నే ఒంటిపూట అయితే పడిపోయింది అంటున్నారు. ఇది ఒంటిపూట నాలుగు లీటర్ల పాలైతే ఇస్తుందంట ప్రస్తుతం. దూడైతే ఇది పెయ్యి దూడ. ఈ దూడ ఎంత లేదనుకున్నా ఏడు ఎనిమిది వేలు లేదా దగ్గర దగ్గర పదివేల వరకు కూడా చేస్తుంది. దూడ పెయ్యి దూడ అనమాట, మంచిదే. గేదెనైతే క్లియర్గా అయితే చూసుకోండి. బయటికి ఇప్పి కూడా నడిపించి చూపిస్తున్నాను. ఈ గేదె ఒకవేళ పాలన్నీ తాగేశాక తయారు చేసుకుంటే లక్ష ఇరవై వేల కింద అయితే అమ్మదు. బారు, హైటు, రకం, బుర్ర అన్నీ కూడా చాలా మంచిదన్నమాట. గేదె బలం లేక అలా కనిపిస్తుంది, కానీ బలం వస్తే ఇది ఒక పెద్ద గౌడు గేదెలా కనిపిస్తుంది అన్నమాట. పాలు, సనకొట్లు, కొట్టు అంతా కూడా క్లియర్గా అంతా కూడా బాగుందన్నమాట. గేదె అయితేనే తయారవుతే లక్ష ఇరవై వేల కింద అయితే రాదు. అలాగే పెయ్యి దూడ కూడా ఎంత లేదనుకున్నా అదొక ఎనిమిది వేల వరకు చే అంటున్నాను నేను, లేదా పదివేల వరకు వస్తుంది అన్నమాట. దూడ కూడా బాగుంది నీట్గానే. అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లా. వాళ్ళు చెప్పడం అయితే డెబ్బై ఐదు డెబ్బై వేలు అయితే చెప్పారు. అరవై ఐదు వేలకి ఎవరో కానీ అడిగారన్నారు. మేము అరవై ఐదు వేలకే అడిగాం. ఒక వెయ్యి రెండు వేలు పెడితే తెగేలాగే ఉంది. సాయంత్రం ఇంచుమించు మేము కొనేయచ్చు. ఈవినింగ్ బేరం అయిపోద్ది మాకు. ఒకవేళ ఎవరికైనా సరే మంచి తడిపి గేదె కోసం, అలాగే తయారు చేసుకుని ఎదురుచూపు కోసం గట్రా చూస్తూ ఉంటే మంచి పెయ్యి దూడతోటి ఈ గేదె అయితే చాలా బాగుంటుంది.
మేము కొన్న దాని మీద రెండు వేలు లాభం ఇస్తే ఈ గేదెని అయితే ఇచ్చేస్తాం. అంటే ఇప్పుడు అరవై ఆరుకి తెగితే అరవై ఎనిమిది వేలు, లేదా అరవై ఏడు తెగితే అరవై తొమ్మిది వేలు, ఇలాగా ఈ గేదె అయితే అవైలబుల్గా ఉంది. ఒకవేళ ఎవరికైనా కావాలంటే చెప్పడం అయితే చెప్తున్నాను. స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇందులో కాల్ చేసి మళ్ళీ బేరం ఆడడానికి ఏమీ లేదు, నేను అంతా క్లియర్గా అయితే చెప్పేశాను. దగ్గర దగ్గర అరవై ఐదు వేలకి ఎవరో అడిగారంటే మేము కూడా అరవై ఐదు వేలకి అడిగాము. ఒకటి ఇంకో వెయ్యి ఎంతో కొంత పెడితే గేదె తెగిపోద్దని చెప్పాడు కాగితాతను అయితేని. ఇంచుమించు ఒక అరవై ఆరు చూసుకోండి. మేము ఇక్కడికి రా ఇంకా తోలుకు రాలేదు. ఇక్కడ తోలుకు రావడానికి ఇక్కడ నుంచి ఎంతో ఉండదు ఛార్జీ, ఒక ఐదు వందలు, అక్కడ కాగితం ఒక వెయ్యి రూపాయలు పడుతుంది అనుకోండి. దాంతో ఎంత లేదనుకున్నా అరవై ఏడు అరవై ఏడున్నర అలా వద్దు మాకు. ఒక అరవై తొమ్మిది వేలు ఇస్తే క్లియర్గా ఫిక్స్డ్ రేట్ అనమాట. ఇది బేరాలు ఏమీ లేవు. ఒకవేళ క్లియర్ కావాలనుకున్న వాళ్ళ గురించి చెప్తున్నాను. గేదె అయితే అవైలబుల్గా అయితే ఉంది, మంచిదన్నమాట. తయారు చేసుకుంటే లక్ష ఇరవై వేలు వస్తుంది. దూడ పదివేలు వచ్చేస్తుంది. మీరు అరవై తొమ్మిది ఏళ్ళు కొంటే ఒక తొమ్మిది వేలు పదివేలు దూడ తీసేసినా అరవై ఏళ్ళకి గేదె ఉంటుందన్నమాట. ఒంటిపూట పాలిస్తుంది నాలుగు లీటర్లు. గేదె అయితే చూసుకోవాల్సిన పని లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అరవై ఏళ్ళకి కొంటే ఇంకో అరవై ఏళ్ళు డెఫినెట్లీ వస్తుంది, డబ్బుకు డబ్బు వస్తుంది మేపుకుంటే. ఓవరాల్గా గేదె తడిపి గేదె అయితే ఇది. మా అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, గొల్లల మామిడాడ ఊరన్నమాట. ఇక్కడికైతే వచ్చి కాల్ చేస్తే డైరెక్ట్ మీరైతే మా లొకేషన్కి అయితే రావచ్చు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవుతే కాంటాక్ట్ అయితే అవ్వండి. అలాగే శివుడి గేదె కోసం ఇప్పుడైతే చూద్దాం. దూడ అయితే ఇదనమాట. క్లియర్గా చూసుకోండి. గేదెని దూడని కూడా క్లియర్గా మళ్ళీ వీడియో ఇంకోసారి అయితే చూసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటేనే. ఏ ఫాల్ట్ కూడా లేదనమాట. గేదె చాలా కుదురన్నమాట. ఇది వాళ్ళ దొడ్లో ఉండగానే ఇప్పి తీసాను నేను. ఎంత దగ్గరికి వెళ్ళినా ఏం చేసినా సరే గేదె దూడ కూడా చాలా కుదురు అనమాట. నీట్గా మంచి గేదె కోసం చూస్తూ ఉంటే తడిపి గేదె కోసం ఇదైతే చాలా బాగుంటుంది. చాలా మంచి గేదె, అలాగే చాలా పెద్దది కూడానే రకం అన్నమాట. అలాగే ఇప్పుడు శివుడి గేదె కోసం అయితే చూద్దాము. ఈ రెండు గేదెలు కూడా అడ్రస్ వచ్చి సేమ్ అడ్రస్ అనమాట. రెండు కూడా కొంచెం ఒక నాలుగైదు కిలోమీటర్ల డిస్టెన్స్లో రెండు కూడా ఒకే చోట అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఇదైతే మా లొకేషన్కి అయితే వచ్చేస్తుంది. ఈవినింగ్ కానీ రేపు ఉదయం కానీ, రేపు సంత ఉండటం వల్ల, లేకపోతే రేపు కుదరకపోతే ఎల్లుండి తోలుకొస్తాం. భజన అయితే ఇచ్చేసి సాయంత్రం. ఇక శివుడి గేదె అయితే మేము ఇంకా కొనలేదు, అడగడం అయితే అడిగాం బేరం అయితేని. ఇదైతే ఈవేళ చూసామన్నమాట. ఇది సెకండ్ లాక్టేషన్ అనమాట, అంటే రెండవ ఈత. మొదటి లాక్టేషన్లో ఫస్ట్ ఈతలో గేదెది పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు పాలైతే ఇచ్చేదంట. రైతు అయితే బూసి ఇస్తా అంటున్నాడు, పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు పాలు.
మిల్క్ కెపాసిటీ అయితే రోజుకి ఎనిమిది లీటర్లు అన్నమాట. గేదె బుర్ర గట్ట అంతా బాగానే, ఒకటైతే కొంచెం డొలక ఊడిపోయింది, ఒక పక్క కొమ్మ అయితేని అదొకటే కొంచెం ప్రాబ్లం, దాన్ని ఎవరు లెక్క చేయరనుకోండి. గేదె అయితే చెప్పడం అయితే లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. లక్ష ఐదు వేలకైతే ఎవరో అడిగారంట. మేము ఇంకో వెయ్యి పెట్టి లక్ష ఆరు వేలకైతే అడిగాము. అడగడం అయితేని తనైతే లక్ష పదివేలు అయితే ఫైనల్ అయితే ఇస్తా అంటున్నారు. ఇంకా అంతకంటే కింద అయితే ఏమన్నా చెప్తున్నారు. ఒకవేళ కావాలంటే చూసుకోండి. గేదె అయితే చాలా బాగుంది. మామూలుగా సంతలో అయితే ఇది ఎంత లేకున్నా లక్ష ఇరవై కింద అయితే ఏమీ అమ్మరు ఎవరైనా, లక్ష పదికి అయితే ఇస్తా అంటున్నారు. మేము చూస్తాం, ఎందుకంటే ఇంకా ముగ్గులేదు కాబట్టి పది రోజులు టైం ఉంది కాబట్టి మాకు ఈ వారం సంతకైతే పనిచేయదు. ఇంకా తగ్గుతారేమో చూస్తాం రైతు అయితేని. నెక్స్ట్ వారం అయితే పనిచేస్తుంది మాకు, అందుకని చెప్పి ఆగుతున్నాం. లేదంటే ఆ రేటుకి ఒక ఎంతో కొంత రెండు మూడు వేలు ఖాళీ చేయించి జాయిగా తోలుకుపోదాం. గేదె అయితే సంతలో లక్ష ఇరవై వేలు అయితే అమ్మిద్ది తప్పనిసరిగాని. గేదె అయితే బాగుంది మట్టం గట్టని. ఒకవేళ ఎవరికైనా కావాలంటే చూసుకోండి మరి. ఒక రెండు ఖాళీ చేసి లక్ష ఎనిమిది వేలు అయితే ఫిక్స్డ్ రేట్ అన్నమాట. ఒకవేళ కావాలంటేనే మీ ఇష్టం అది. రెండు వేలకు ఐదు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. లక్ష పదివేలు అయితే ఫిక్స్డ్ రేట్కి గేదె అయితే వచ్చేస్తుంది. ఓవరాల్గా వీడియో అయితే ఇది. వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలంటే రెండు కూడా చాలా మంచి గేదెలు అన్నమాట. రెండు మలిచూరి అయితే ఎవరికైనా కావాలంటే ఒకవేళ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అలాగే మనకి ఇంకొక ఛానల్ అయితే ఉంది. ఆ ఛానల్లో బిల్డింగ్స్కి సేలింగ్, బిల్డింగ్ అంటే అమ్మదలుచుకున్న బిల్డింగ్స్ ఉంటాయి కదా, బిల్డింగ్ సేలింగ్ వీడియోస్ అన్నీ కూడా అందులో పెడుతూ ఉంటానన్నమాట. ఛానల్ నేమ్ వచ్చి పవన్ బిల్డింగ్స్ అని ఉంటుంది. పవన్ యూట్యూబర్ తెలుగు అని కొట్టినా సరే వస్తుంది. పవన్ బిల్డింగ్స్ అని ఉంటుంది నేమ్ అయితేని. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఒకవేళ ఎవరికైనా సరే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి గట్టా ఎవరికైనా మంచి ఇల్లు కోసం చూస్తూ ఉంటే ఈస్ట్ గోదావరి అవుట్కట్స్లో ఉన్న, కాకినాడ రాజమండ్రి అవుట్కట్స్లో ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. మంచి మంచి బిల్డింగ్ వీడియోస్ కూడా పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, తప్పనిసరిగా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.